జనసేన పార్టీ రాష్ట్ర రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ పితాని బాలకృష్ణ రాజీనామా. రేపు మార్చి ముప్పైన తారీఖున వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతానని వెల్లడించిన పితాని బాలకృష్ణ, జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ నన్ను మోసం చేశాడు కాబట్టి పార్టీకి రాజీనామా చేశానని పితాని బాలకృష్ణ అన్నారు. ముమ్మిడివరం నియోజకవర్గ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ నాకు అండగా ఉండి చట్టసభల్లోకి తీసుకువెళ్తానని హామీ ఇవ్వడం జరిగింది. నన్ను నమ్ముకున్న శెట్టిబలిజ కార్యకర్తల నాయకులు ఇన్నాళ్ళు నాతో ఉన్నారని ఈ సమావేశం ద్వారా అందరికీ తెలియపరుస్తున్నానని అన్నారు బాలకృష్ణ. ఇక మీదట నా వెంట ఉండి నాతో నడిచిన కార్యకర్తలకు ఎవరికి ఏ అవసరం ఉన్నా పొన్నాడ వెంకట సతీష్ కుమార్తో కలిసి నేను మీకు తోడుగా నీడగా ఉంటానని నమ్ముకున్న కార్యకర్తలకు హామీ ఇచ్చారు పితాని. రాబోయే రోజుల్లో నియోజకవర్గాలు పెరిగితే నాకు వైఎస్ఆర్ పార్టీ నుంచి ముమ్మిడివరం లేదా తాళ్లరేవు నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా స్థానం కల్పిస్తానని సీఎం జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. కాబట్టి రేపు కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్నానని తెలియజేశారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని కార్యకర్తలకు నాయకులకు ఆయన సూచించారు.
కాపు సోదరులు కూడా ఇంతకుముందు నన్ను ఎలా ప్రేమించారో, నా పార్టీకి రావచ్చు, నాకు కూడా సపోర్ట్ చేయకపోవచ్చు, కానీ మీరు అర్థం చేసుకోండి, నా ఆవేదనను అర్థం చేసుకోండి. మీకు ఎప్పుడు కూడా నేను స్నే నేను మిత్రుణ్ణి, మిమ్మల్ని ఎప్పుడు కూడా చాలా ఎప్పుడు ఎంతమంది ఎలా చూసుకున్నాను అలాగే మా కాపు సోదరులు కూడా అలాగే గౌరవంగా చూసుకుంటాను. నా స్నేహితులే మీరు, మీరే ఎప్పుడు కూడా నాకు ముందుండి నడిపించారు కనుక మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ సభామూలకంగా. అయితే నేను తీసుకునే నిర్ణయానికి నేను మీరందరూ కూడా కట్టుబడి ఉంటానని చెప్పేసి మీరందరూ చెప్పారు కదా, గట్టిగా చెప్పాలి. నేను ఈ రోజున ఈ క్షణం జనసేన పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా జనసేన పార్టీకి మనకి మా సా నా సామాజిక వర్గానికి గుర్తింపు లేని ఈ పార్టీలో రాజకీయ పార్టీ అంటేనే సామాజిక న్యాయం చేయాలి. అలాంటిది ఈ పార్టీలో నా కులానికి గుర్తింపు లేదు. అలాగే నన్ను నమ్ముకున్న నాయకులకి ఏ కులమైనా సరే నా కులానికి గుర్తింపు లేదు ఫస్ట్. అలాగే నేను నమ్ముకున్న నాయకులు ఎవరికి కూడా, అన్ని కులాల ఉన్న నాయకులు ఎవరికి కూడా గుర్తింపు లేదు కనుక నేను జనసేన పార్టీ మరి క్రియాశీలక సభ్యత్వానికి, అలాగే పార్టీ పదవికి, అలాగే కోఆర్డినేటర్ పదవికి, అలాగే పిఎస్సి సభ్యత్వానికి కూడా నాకు ఉన్న పదవికి కూడా రాజీనామా చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా నాకు మద్దతు ఇస్తారు కదా. నేను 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 నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను ప్రేమించే మనిషి నాకు కావాలి. ఆ రోజున నేను కావాలని నేనే ఎందుకు వచ్చేసానో నాకు తెలీదు. నా దురదృష్టం ఏంటంటే ఇక్కడ జనాల నుంచి రావాలి, గెలవాలి అనే ఉద్దేశం. ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి నేను వెళ్ళలేదు, నేను ఎప్పుడు ఎవరితో మాట్లాడాల. జగన్మోహన్ రెడ్డి గారితో నా అనుచరులైన మనుషులు కొంతమంది మాట్లాడినప్పుడు మిథున్ రెడ్డి గారు వెళ్ళి ఇలా పితాని బాలకృష్ణ అన్న పరిస్థితి ఇలా ఉంది, అతను వస్తే మన పార్టీ చాలా బాగుంటది అన్నప్పుడు బాలకృష్ణ నాకు తెలియపోవడం అండి, ఎవరిదో నన్ను తీసుకున్నాడు బాలకృష్ణ ఒప్పించి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే నేను ఆయన్ని వేదిక ద్వారా మరి మరి జగన్మోహన్ రెడ్డి గారికి సమర్పణ చెప్తున్నాను. ఎందుకంటే చాలా సార్లు మిమ్మల్ని నాకు తెలుసో తెలియకో కొన్ని మరి మాట్లాడడం జరిగింది రాజకీయ పార్టీలో, అది సహజం కనుక మీరు అన్యథా భావించొద్దని మిమ్మల్ని కోరుకున్నాను. మరి ఇవాళ రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనకి నియోజకవర్గాలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు నేను టికెట్ ఇవ్వలేకపోయాను. రేపు నియోజకవర్గాలు పెరిగేటప్పుడు ఖచ్చితంగా నీకు తాళ్ళరేవు కానీ, ముమ్మిడివరం కానీ, అమలాపురం ఏదో ఒక దాంట్లో నీకు ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే అలాగే నాకు నేను డెలిబరేట్ లో నేను జాయిన్ ఏ డిమాండ్ వారు సముచిత స్థానం మీకు కల్పిస్తాం, తప్పకుండా నేను హక్కును చేర్చుకుంటాం. ఎందుకంటే ముమ్మిడివరంలో వైఎస్ఆర్ పార్టీని బతికించింది నువ్వు, ఖచ్చితంగా నువ్వు మా పార్టీలోకి రావాలి అని చెప్పేసి అడిగినప్పుడు నేను నా అనుచరగణంతో, ముఖ్య అనుచరగణంతో నేను అడిగినప్పుడు ఇంకా ఏ పార్టీ ఇప్పుడు తెలుగుదేశంలోకి వెళ్ళాము, ఉన్నది ఇందులో భవిష్యత్తు లేదు. ఎందుకంటే జనసేన పార్టీ ఇక ముగిసిపోయిన అధ్యాయంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీనికి భవిష్యత్తు లేదు, ఈ పార్టీలో భవిష్యత్తు లేదు. ఎందుకంటే మన కాదు, ఇలా కాపు సోదరులు, ఈ రాష్ట్రంలో కాపు సోదరులు అందరూ కూడా బోరున బాధపడే పరిస్థితి ఇలా రాష్ట్రంలో మరి దాపరించింది. అందుకని మీ అందరూ మద్దతు ఇచ్చారు కనుక ఖచ్చితంగా నేను ఇప్పుడు పార్టీ పదవి రాజీనామా చేసి నేను రేపు మార్నింగ్ పది గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండున్నర లోపల, పన్నెండు గంటల ఇరవై నిమిషాల లోపల నేను వైఎస్ఆర్ పార్టీలో నేను జాయిన్ అయిపోతున్నాను. వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయిపోతున్నాను. మరి మరి జాయిన్ అవబోతున్నాను. అదే జాయినింగ్ మరి యాక్చువల్గా అయితే మరి ఇక్కడ దగ్గరలో లేదైనా ఎక్కడో మరి కడప జిల్లాలో మరి బస్సు యాత్ర చేస్తా ఉన్నారు. నేను ఆయన ఆయన సమక్షంలో జాయిన్ అవ్వాలి కనుక నాకు ముహూర్తం రేపు వచ్చింది కనుక మీ అందరితో పాలు పంచుకుని, ముహూర్తం ఏముంది, నిజంగా మీరు అందరూ కాదంటే మీరు రాజకీయాలు వద్దంటే ఇడిపోదు, లేదు మీ అందరూ మొదటి అయిపోయినా నేను మీరు చెప్పింది విందాం అనుకున్నాను.